అందరికీ నమస్కారం అండి. నేను మీ M D from SunBurn Studios. So Rampachodavaram public talk లో భాగంగా మనము కొండ ప్రాంతమైన అతి కష్టమైన ప్రాంతమైన మీ అందరి కోసం, మీ అందరికీ ఇక్కడ ప్రజలు కూడా ఏమనుకుంటున్నారో తెలియజేయడం కోసము కష్టాన్ని ఇష్టంతో చేసుకొని మీ ముందుకు వస్తున్నాను. సో మారేడుమిల్లి ప్రాంతానికి అయితే మనం ఇక్కడికి వచ్చేసాం. సో ఇది రంపచోడవరం కాన్స్టిట్యుయెన్సీ లో ఉన్న one of the eleven mandals లో ఒక మండలం అన్నమాట ఇది. సో మారేడుమిల్లి మండలానికి మనం వచ్చేసాం. ఇక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారో వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు అభిమానిస్తున్నారండి మీరు?
మాకు జగన్మోహన్ రెడ్డి గారు మాకు కావాల్సిన ముఖ్యమంత్రి. ఎందుకంటే సంక్షేమ పథకాలు కానీ, సచివాలయ వ్యవస్థ కానీ, వాలంటీర్ వ్యవస్థ కానీ, ఉద్యోగ ఉద్యోగ వ్యవస్థలకు కానీ, పేద పేదలు నిరుపేదలకు కానీ ఎవరికైనా కావాల్సిన వ్యక్తి మా జగనన్న జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మాకు అతనే ముఖ్యమంత్రి కావాలి. వాలంటీర్ వ్యవస్థ కానీ, గడప గడప కార్యక్రమాలు కానీ, ఇలాంటి కార్యక్రమాల్లో చాలా వరకు మేము పాల్గొన్నాము. ఇలాంటి వ్యవస్థకి ఈ జగన్మోహన్ మోహన్ రెడ్డి గారు తప్ప వేరే ఏ ముఖ్యమంత్రి కూడా ఎవరు చేయలేరు నాకు తెలిసి. అంత గడుసున్న నాయకుడు, ప్రజానాయకుడు, ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు ఏం కావాలో ఏం కావాలో ఏం చేయాలో ఆ నాయకుడికి తప్ప వేరే నాయకుడు ఎవరి వల్ల కాదు. ఇలాంటి కూటమిలు ఎంతమంది ఎన్ని ఎంతమంది కూటమిలు కలిసినా మా జగన్మోహన్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు ఎవరు ఏం చేయలేరు.
అదేదో పాట ఉంది కదా, జెండాలు జత కట్టడమే మీ ఎజెండా అని. జెండాలు జత కట్టారు, మరి మీ గుండెల్లో గుడి కట్టారు కదా?
మేము గుండెల్లో గుడి కట్టాము. అతను మేము దేవుడే ఆల్రెడీ కొలుస్తూనే ఉన్నాం. అతనే మాకు దేవుడా? మేము గుండెల్లో గుడి కాదు, అతను మాకు దేవుడే, ఎప్పటికీ దేవుడే మాకు.
ఎన్ని సీట్లు వస్తాయంటారు?
కంపల్సరీగా మాకు ఈ అభ్యర్థి నూట యాభై సీట్లు కంపల్సరీ వస్తాయి.
నూట యాభై వస్తాయా?
నూట యాభై వస్తాయి.
అసలు ప్రభుత్వంతో వ్యతిరేకత లేదా?
వ్యతిరేకత లేదు. అతన్ని ఢీకొనే నాయకుడు ఎవరు లేరు. అతనే మాకు ముఖ్యమంత్రి.
ఓకే.
ఎవరు వాళ్ళు ఎవరు చేయలేరు కూడా. రైతు రైతు సమస్య చేయాలన్నా, నిరుపేదల పేదలకు ఎవరు ఏం చేయాలన్నా చేయాలన్నా ప్రజలు
అసెంబ్లీ లోక్సభ పరిస్థితి ఏంటి? ఇక్కడ ఏ పార్టీలు గెలుస్తాయంటారు?
లోకల్ ఎంపీ సీటు మాదే, ఇది కూడా వైఎస్ఆర్ పార్టీ. లోకసభ లోక్సభ స్పీకర్ అయినా శాసనసభ స్పీకర్ అయినా మా వైఎస్ఆర్ సిపి పార్టీ వచ్చింది.
ఎందుకు ఏంటంటే అంత అభిమానం మీకు?
నాన్నగారు చేసిన పాలన చూశారు గత జరిగిన ప్రభుత్వంలో. అది అదే పాలన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తుండే. మాట తిప్పడం మడం తిప్పడం అనేది ఒక సిద్ధాంతం అనేది ఉంది ఆయనకి. పేదల పార్టీ నిలిచే నాయకుడు సింగిల్ వస్తుండే. వీళ్ళు కూటమి ఇంకొక ఐదో పార్టీలు కలుపుకున్నా ఈ జగన్మోహన్ రెడ్డి గారిని చేసేది ఏం లేదు, సింగిల్.
జగన్మోహన్ రెడ్డి గారికి గతంలో నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి.
అవునండి,
ఇప్పుడు ఏమంటారు, వీళ్ళు కూటమి కట్టి వస్తున్నారు కదా, ముగ్గురు కలిసి ఏమైనా నిలువరిస్తారంటారా?
ఏం చేయలేరు, ఏం చేయలేరు.
ఏం చేయలేరా?
ఇంకొక రెండు పార్టీలు కలుపుకున్నా అది నేను, ఎందుకంటే ఆయన పాలన ఉంది. ఆయన కూడా చెప్పేది ఏంటంటే, నేను మీకు సంక్షేమ పథకాలు చేసానా లేదా, చేస్తేనే మీకు వచ్చిందంటే నాకు ఓటేయండి, ఆ ఓటేయండి అడుగుతాను.
మంచి జరిగితేనే ఓటే.
ఇంకా ఆయన ఈ కార్యకర్తలు పోయి ఎమ్మెల్యే ఎంపీలు పోయి గడప గడప కార్యక్రమం చేసే అవసరం లేదు. డైరెక్ట్ సీఎం ఛానల్ ద్వారా చెప్తున్నాము, అదొకటి చాలు జనాలకి.
మీ ఇంటికి మంచి జరిగిందా మరి?
జరిగింది. మా అమ్మాయికి మా అమ్మాయికి అమ్మ కూడా వచ్చింది, పదమూడు వేలు వచ్చినా సంతోషం. అదండి అది పొజిషన్. జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకా ఏకపాలన జరిగిద్దండి. ఈ ఒక్కసారి అట్లా దాటిపోద్ది, ఇక వచ్చేట ఏకపాలన అండి. ఇక పార్టీలు అనేది జగన్మోహన్ రెడ్డికి ఢీకొనటం లేదు.
ప్రత్యర్థులు ఎవరు
ఇంకా ఉండరుగా, కనపడిపోతుంది ఇక దగ్గరకు వచ్చిన రోజులు. అది మొత్తానికి గ్యారంటీ అండి. అది.
వైఎస్ఆర్సీపీకి ఎందుకు వేద్దాం అనుకుంటున్నారు?
వైఎస్ఆర్సీపీ ఎందుకు వేద్దాం అనుకుంటున్నాం అంటే మాకు ఏ గవర్నమెంట్ కూడా ఇది వరకు ఇంత ముందు వరకు ఏ పథకాలు లేవు. ఇప్పుడు మేము కరోనా కూడా మేము ఏ ఇబ్బంది పడకుండా బ్రతికేమంటే అమ్మఒడి కానీ, రైతు భరోసా కానీ, వాహన మిత్ర కానీ ఇటువంటి పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఇవ్వటం వల్ల మాకు ప్రతి రైతు కానీ, ప్రతి మనిషి అనేది, ఒక ఫ్యామిలీ అనేది ఇదొక పథకం. ఇప్పుడు నేను ఉన్నాను, మినిమం నాకు నాలుగు పథకాలు వస్తున్నాయి. అమ్మఒడి ఒకటి, వాహన మిత్ర ఒకటి, రైతు భరోసా ఒకటి, టైలర్ మావాడి ఆవిడ ఒకటి వస్తుంది. ఇంచుమించు నేను సంవత్సరం వచ్చి ఒక ఎనభై వేలు అరవై వేలు లబ్ధి పొందుతున్నాను. అలాగే ఐదు సంవత్సరాలు చూడండి ఎంత వస్తుంది, ఐదు ఎనభై నాలుగు లక్షలు.
ఐదు ఎనభై నాలుగు లక్షలు వచ్చినాయి.
మరి నేను ఇంకా ఇతనికి వేయకపోతే ఇంకెవరికి వేస్తానన్నా? అన్నా మేము ఆల్రెడీ మేము రెండు వేల పద్నాలుగు చూసాం, సేమ్ Janasena, బీజేపీ, టీడీపీ మూడు ఒకటాయి వచ్చినాయి.
టీడీపీ
ఏం చేశారన్నా? అతనికి Chandrababu కన్నా చిన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మరి ఇంత తెలివి అతనికి ఎందుకు రాలేదు? మూడు సార్లు ముఖ్యమంత్రి చేశారే, ఇటువంటి ఆలోచనలు ఎప్పుడైనా వచ్చినాయా మన అతనికి Chandrababu గారు? కానీ Janasena అయితే సర్లేం, పెద్ద మేము పట్టించుకోం. అతను ఓన్లీ సినిమాలు హీరో, రాజకీయాల్లో జీరో.
సినిమాలో పిఠాపురంలో ఈసారి గెలుస్తారంటారా?
కష్టం కష్టం.
కష్టమేనా? ఏమో లక్ష మెజార్టీ అంటున్నారు కదా.
ఆ అబ్బాయి అన్నీ సొల్లు మాటలన్నా.
ఎన్ని సీట్లు వస్తాయంటారు?
మూడు డెబ్బై నూట యాభై కొట్టేస్తాం కంపల్సరీ.
నూట డెబ్బై ఒకటి
మూడు పార్టీలు కలిసి వచ్చినా ఒక్క పార్టీ జనం చూడండి, మూడు పార్టీల జనం చూడండి ఒకసారి, దాన్ని బట్టి మీకు అర్థమైపోద్ది.
మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి, భయం లేదా మరి మీకు?
అంతే, మాకేం భయం లేదన్న. తలగుడ్డేసి వేసిలా ఇక పడుకున్నా గెలుపు వైసీపీ పక్క పక్క.
గెలుపు గ్యారంటీ గ్యారంటీ అంటారు. సో కూటమి తీసుకోవడానికి కారణం ఏంటన్నా?
Chandrababu Naidu విజనరీ లీడర్ అండి. ఆయన ఇరవై సంవత్సరాలు పెట్టి ఆయన చేసిన డెవలప్మెంట్ ఉంది. నేను ఆయన వస్తే అమరావతి ఒకటి బాగుంటది, పోలవరం కంప్లీట్ అవుతుంది. అది మరి మెయిన్ ఏంటంటే అమరావతి వస్తే మన లోకల్ పీపుల్కి, ఆంధ్ర వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయండి మెయిన్.
అందుకని అనుకుంటున్నారు మీరు.
ఇప్పుడు మన తరం అయిపోయింది, నెక్స్ట్ ఫ్యూచర్ వాళ్ళే కదా పిల్లలకి.
ఇప్పుడు వీళ్ళు కనుక అధికారంలోకి వస్తే ఫైవ్ ఇయర్స్ లో పూర్తి స్థాయిలో కట్టగలుగుతారా?
మాక్సిమం Chandrababu naidu అయితే చేయగలరండి అది.
ఏమో ఆయనే చెప్తున్నారు మళ్ళీ స్టార్టింగ్ నుంచి తీసుకురావాలి తీసుకురావాలంటున్నారు కదా.
ఎందుకంటే మరి ఆల్రెడీ మరి అక్కడ శ్మశానం చేస్తారు కదండి, మరి అమరావతిని ఆపేశారు. మళ్ళీ దాన్ని చేయాలంటే టైం పడుతుంది. ఆయన కూడా మనం టైం అనేది ఇవ్వాలి. ఇప్పుడు మరి ఐదు సంవత్సరాల్లో అసలు దాన్ని ఇంటికి కూడా వేయలేదు కదా అక్కడ ఏమైనా డెవలప్మెంట్
ఆయన చెప్పడం ఏంటంటే ఏది చేసినా టెంపరీ చేశారని చెప్పి అంటున్నారు.
టెంపరీ చేసి ఉండొచ్చు. ఇప్పుడు ఆయన ఉంటే ఇప్పుడు ఎన్ని కంపెనీలు వచ్చినాయండి అప్పుడు కూడా. తర్వాత ఈయన నెగ్గడం వల్ల
వెళ్ళిపోయినారు.
కంపెనీలన్నీ వెళ్ళిపోయినాయి. అది అందరికీ తెలిసిన సత్యం. అది
జగన్ ఎందుకు వద్దండి?
తెలియదే ఉందండి. ఆయన ఎంతసేపు డబ్బులు పంచిపెట్టడానికి చూస్తున్నాడు అంతే తప్ప డెవలప్మెంట్ లేదండి.
పథకాలే ఫోకస్ చేశారు తప్ప.
ఆ అది పదకొండు డబ్బులు ఇస్తే ఓటేసేస్తారని కాదు కదండి, మనకి డెవలప్మెంట్ కావాలి. నాకైతే నాకని కాదు, చాలా మందికి నూటికి తొంభై పర్సెంట్ డబ్బులు అవసరం లేదండి.
మరి రెండు వేల పంతొమ్మిదిలో జనాల్లోకి వెళ్ళినప్పుడు నేను పథకాలు ఇస్తానంటేనే కదా ఓట్లు వేసింది మరి.
వేసారండి, ఒకసారి చూద్దామని వేసారు ఆయనకి. ఎలా ఉంటది, ఇంకా బాగా చేస్తాడు రాజశేఖర రెడ్డి కంటే బాగా చేస్తాడేమో వాళ్ళ అబ్బాయి అయితే వేశారు ఓటు, కానీ అది నిరూపించలేదు కదండి. మెయిన్ రౌడీజం అండి.
రౌడీజమా అంటే ఏం జరిగింది మీ ప్రాంతంలో?
నా ప్రాంతం కాదు, ఆంధ్ర తరఫున నేను మాట్లాడుతున్నాను అంతే, నా ప్రాంతం గురించి నేను మాట్లాడలేదు. ఓవరాల్ గా ఆంధ్రాలో ఎక్కడ చూసినా ఇది ఎక్కువ గూండాయిజం, రౌడీజం. ఇప్పుడు నేను ఏదన్నా ఆయన ఏదన్నా అడిగాను అనుకోండి, కేసు పెట్టి లోపలేసాడు. ఇప్పుడు మన సామాన్య మానవుడు ఏం కోరుకుంటాడండి?
అందుకని మారాలని చెప్పి
ప్రశాంతత కావాలండి. ఇన్ని సంవత్సరాలు బట్టి ఇన్ని గవర్నమెంట్లు మారినా కూడా ఎప్పుడూ కూడా ఎంత దారుణమైన ఇది లేదండి. పథకాలు ఇస్తున్నారు, నేను కాదంటలేదు. జనాలకి అది ఒకటే కాదు కదండి, డెవలప్మెంట్ కావాలి మరి, అంతే కదండి.
డెవలప్మెంట్ కావాలి, అది అంటారు.
ఆ ఇప్పుడు అమరావతి వస్తే మనకు రాజధాని కావాలి. ఇప్పుడు మన ఇక్కడ ఆంధ్రాలో చాలా మంది గ్రాడ్యుయేట్స్ అయితే అందరూ కూడా హైదరాబాద్ వెళ్ళి జాబ్ చేసుకుంటున్నారు. ఇక్కడే మనకు కంపెనీలు వచ్చినట్టు ఇక్కడే చేసుకుంటారు కదండి, ఎక్కడికో వెళ్ళవలసిన పని లేదు కదా.
మరి గతంలో ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు కూడా అప్పుడు కూడా హైదరాబాద్ వచ్చి చేస్తా ఉన్నారు కదా జాబ్స్ చాలా మంది.
అప్పుడే కదా మరి వచ్చింది మనకి. ఇప్పుడు ఆయన కూడా ఒక టైం అనేది ఇవ్వాలి. ఇప్పుడు ఆ టైంలో కొన్ని chandrababu naidu అంటే టెంపరీగా ఏదో కొన్ని కట్టాడండి, ఇది అది లేదు కదా.
సో ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు అంటారు.
ఆ మరి అంతే కదండి, గమనిస్తారండి ప్రజలు.
ఇప్పుడు
ప్రజలు అలా ఉంటారంతే, ఎందుకు తెలియదండి. ఇప్పుడు
ఏమో లేకపోతే లాస్ట్ మూమెంట్ లో పప్పు బిల్లాలు పంచినట్టు పనిచేస్తే చేసేస్తారేమో.
లేదండి, ఎడ్యుకేటెడ్ పర్సన్ అయితే వేయడండి.
ఎడ్యుకేటెడ్ పర్సన్ అంటారు.
అది తెలియనివాడు చదువుకోనివాడు అయితే వేస్తాడు పప్పు బెల్లంకి. ఎడ్యుకేటెడ్ అయితే వేయడు కదండి.
Pawan Kalyan గారు గెలుస్తారంటారు ఈసారి పిఠాపురంలో?
గ్యారంటీ అండి, అది గ్యారంటీ అండి.
మెజారిటీ ఎంత వస్తుందని చెప్పి అనుకుంటున్నారు మీరైతే?
మెజార్టీ అయితే అందరూ చెప్తున్నారు కదా, యాభై వేలు లక్ష లక్ష అంటున్నారు, అదైతే గ్యారంటీ. Pawan Kalyan సీట్ అయితే గ్యారంటీ. పిఠాపురం వాళ్ళు అయితే అదృష్టవంతులండి, నేను చెప్పాలి కదా, చాలా అదృష్టవంతులు.
అదృష్టవంతులా? ఎందుకంటారు?
ఒక పార్టీ అధినాయకుడు అక్కడ పోటీ చేస్తున్నారంటే వాళ్ళకి వాళ్ళు మెయిన్ ఆలోచించింది నిజంగా వైజాగ్ భీమవరం వాళ్ళు చాలా దురదృష్టవంతులండి, అది నెగ్గించుకోలేకపోయారు. ఇప్పుడు పార్టీ అధినాయకుడు కాబట్టి కంపల్సరీ డెవలప్మెంట్ ఉంటుందండి. ఇప్పుడు కుప్పం ఉంది, chandrababu naidu పోటీ చేస్తున్నాడు, పులివెందులో ఆయన పోటీ చేస్తున్నాడు, అక్కడ డెవలప్మెంట్ కంపల్సరీ చేస్తారండి.
అవును.
మిగిలిన నార్మల్ ఎమ్మెల్యే కంటే ఇప్పుడు పార్టీ ప్రెసిడెంట్ కదండి, టాప్ అధినేత కదా.
ముందు వైసీపీకి వేసాం పంతొమ్మిదిలో, ఏ ఏం చేయలేదు.
ఎప్పుడు రెండు వేల పంతొమ్మిదిలోనా?
మా గోదావరి ముంపులో, పోలవరం ప్రాజెక్టు గోదావరి ముంపులో పోయాం, మాకు ఏం న్యాయం చేయలేదు. ఈనాటికి కూడా ఏం చేయలేదు. గోదావరి తీసుకెళ్ళి వదిలేసారు, ఇంకా అక్కడ ఉన్నాం. ఇంకా మాకు దీని మీద చిరాకు వచ్చింది.
చిరాకు వచ్చేసింది. వీళ్ళు వస్తే ఇస్తారని చెప్పి అని చెప్పారా?
వచ్చింది అనలేదు, ఏం చేస్తారేమో, గత గతంలో కూడా బాగుంది కదా, ఏం చేస్తారేమో అని
మీకు అన్యాయం జరిగింది కాబట్టి ఇటు చేద్దాం అనుకుంటున్నారు.
అనుకుంటున్నాం.
జగన్ ఈ నాలుగు సంవత్సరాలలో ఎక్కడ కూడా ఉద్యోగ అవకాశాలు లేవు లేవు అందుకని పారిశ్రామిక పారిశ్రామిక ఏమి తీసుకురాలేదు.
ఉద్యోగ అవసరం లేవు, సో అందుకని ఇంకా ఏమైనా ఉన్నాయా రీజన్స్? పరిశ్రమలు తీసుకురాలేదు.
అమ్మఒడి పదిహేను వేలు అని చెప్పాడు, పదమూడు వేలు వేసాడు, ముందు పద్నాలుగు వేసాడు, అందులో టాయిలెట్ కలిసి వెయ్యి రూపాయలు ఇస్తాడు, తర్వాత ఇంకో వెయ్యి రూపాయలు కోత చేశాడు, దాని ద్వారా రెండు వేలు అదనంగా తీసాడు.
పద్నాలుగు తర్వాత పదమూడు అయింది.
నెక్స్ట్ ఇద్దరు పిల్లలకి అమ్మఒడి చెప్పాడు, ఒక్క పిల్లకి ఇస్తున్నాడు ఇస్తున్నాడు.
ఇస్తున్నారు.
సో పథకాలు చేయడం సోమరితనం కాదు, పథకాన్ని ఉపయోగించుకొని దానివల్ల లాభ లాభం పొందుతున్నారు లాభం పొందుతున్నారు.
ఆ. ఉమ్. ఉమ్.
పథకం కూడా అందరికీ వినియోగం ఉండాలి.
ఆ.
అవును,
పథకాలను ఉపయోగం చేసుకుని మనం వృద్ధిలోకి రావాలంట.
వృద్ధిలో రావాలి.
ఉమ్.
యువతల డెవలప్మెంట్ అవనియో, స్కిల్ డెవలప్మెంట్ అవనియో, ఉద్యోగం అవనియో, నిరుద్యోగం అవనియో.
ఆ.
తర్వాత ఈ ప్రతి వ్యాపారం ద్వారాను ప్రతి ఆయిల్కి, రైస్కి, పప్పులకి అన్ని రేట్లు పెరిగిపోయాయి.
రేట్లు పెరిగిపోయాయి.
దాని దాని ద్వారా తగ్గించాలి.
ఉమ్.
నెక్స్ట్ ఇంధనం, మన ఆయిల్, పెట్రోల్ అంత పెట్రోల్ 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 రేటు పెరిగిపోయింది, అది తగ్గించాలి.
పెట్రోల్. ఉమ్.
బస్ ఛార్జీలు పెరిగిపోయాయి, అవి తగ్గించాలి.
ఉమ్.
నిత్యావసర వస్తువులు ప్రతి కూడా పెంచుకుని పోయాడు పెంచుకుని పోయాడు రావాలి అది.
తగ్గించాలి. ఆ పెంచుకునే పెంచుకునే మొత్తం కూడా తగ్గించాలంటే వీళ్ళు రావాలంటారు. ఉమ్.